నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. విజయవాడలోని కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ప్రధాన కార్యాలయంలో జరిగిన ఘనత పూర్వక కార్యక్రమంలో శ్రీ నెట్టెం రఘురాం గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు ఆయనకు హార్దికంగా సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, నెట్టెం శ్రీ రఘురాం గారు రాజకీయ, సామాజిక రంగాలలో సుదీర్ఘ అనుభవం కలిగిన నాయకులు. గతంలో రాష్ట్ర మంత్రిగా సేవలందించిన ఆయన ఎల్లప్పుడూ ప్రజల కోసమే పనిచేసిన దక్షకుడు. ఆయన సాధారణత, నిజాయితీ, నిస్వార్థత ఆయన వ్యక్తిత్వానికి ప్రతిరూపం. తెలుగుదేశం పార్టీ కష్టకాలాల్లో ఉన్నప్పటికీ పార్టీ పట్ల ఆయన చూపిన అదృష్టతరమైన నిబద్ధత పార్టీ మిత్రులకు ఆదర్శంగా నిలిచింది. అలాంటి విలువలతో కూడిన నాయకుడు ఇప్పుడు కేడీసీసీ బ్యాంకు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించడం అంటే అది కేవలం ఓ పదవి కాదని, అది ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం అని ఆయన భావిస్తున్నారన్న దానికి నిదర్శనం. ఆయన నాయకత్వంలో కేడీసీసీ బ్యాంకు వ్యవసాయ రంగానికి, గ్రామీణ ప్రజలకు మరింత దగ్గరవుతుంది. పేదలకు, రైతులకు, స్వయం సహాయ సంఘాలకు అవసరమైన ఆర్థిక సేవలను సమర్థవంతంగా అందిస్తారు. అలాగే ఎమ్మెల్యే గారు బ్యాంకు బోర్డు సభ్యులకు, అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు మరియు ప్రజల సహకారంతో బ్యాంకును ఆదర్శ సంస్థగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, బ్యాంకు సిబ్బంది, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి జిల్లా నలుమూల ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరి పేరు పైన నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఎందుకంటే పదవి చిన్నదైనా సరే సమర్థమైనటువంటి పోస్టే, కానీ ఉభయ రాష్ట్రంలో మంత్రివర్యులుగా చేసి మరి ఇప్పుడు జిల్లాలో మంచి జెంటిల్మెన్ లీడర్గా ఉండి మేమందరం ఎక్స్పెక్ట్ చేసి తప్పకుండా ఆప్కాబ్ చైర్మన్ ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం వల్ల నిర్ణయాన్ని అందరూ కూడా కట్టుబడి ఉండాలి కాబట్టి మనం ముందుకు పోతున్నాం. మరి నిజంగా అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీలో కావచ్చు, కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, స్వయంగా నాకు శాసనసభ్యుడిగా మేమే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రత్యేకంగా వెళ్ళి చెప్పినప్పుడు కాదు నిలబడమని చెప్పి నన్ను నిలబెట్టించి గెలిపించిన రఘురామ్ గారికి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ అండగా ఉంటూ కాన్స్టిట్యూన్సీ ప్రతి విషయం కూడా వారితో డిస్కస్ చేసి ఏ నిర్ణయం తీసుకున్నా సరే, నామినేటెడ్ పోస్ట్ అయినా సరే, పార్టీ పదవి పోటీ అయినా పదవి పోస్ట్ అయినా తప్పకుండా వారితో డిస్కస్ చేస్తాం. ఎందుకంటే పెద్దలుగా నాన్ కాంట్రవర్సీగా వారితో వారికి ఇచ్చినటువంటి ప్రయారిటీ అన్ని విధాలుగా ఇస్తాను. తప్పకుండా వారి హయాంలో కేడీసీసీ బ్యాంక్ మంచి పేరు తెస్తారని చెప్పని, మంచి టర్నోవర్తో పాటు మంచి లాభాలు తీసుకొస్తారని చెప్పని, నిజంగా దీనికి ఒక మంచి పేరు మొన్నే తెస్తారని భావిస్తూ వారికి హృదయపూర్వక మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మా తాతయ్య గారు ఆయన అంతే రెండు వేల తొమ్మిది నుంచి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో మరి శాసనసభ్యుడిగా ఈ రోజుకి నాలుగో దఫా ఆయన పోటీ చేశారు. మొన్న మంచి మెజారిటీతో ఆయన గెలవటం అనేది జరిగింది. మేమిద్దరం కలిసి జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. మిత్రుడు, సోదరుల సోదర తుల్యుడైనటువంటి శ్రీ శ్రీరామ్ తాతయ్య గారు. అలాగే కొలికపూడి శ్రీనివాసరావు.
బాధ కూడా పడకుండా తెలుగుదేశం ఘన విజయంలో వీరిద్దరూ కూడా, వీరందరూ కూడా సారథులు. నిజంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పదహారు సీట్లు యునానిమస్ గా గెలిచినాయి అంటే వీళ్ళిద్దరు వీళ్ళు మేమందరం కూడా అర్థం చేసుకోవాల్సింది విషయం. ఎందుకంటే ఏ చిన్న ఏ సమస్య వచ్చినా కూడా నవ్వుతా సమాధానం చెప్తారు. సరే కాదు, తప్పకుండా ఇటువంటి లేదనే బాధతో చాలా చూస్తున్నారు. ఎవరైతే కష్టపడుతున్నారో ఎవరికి వల్ల సమీకరణ వల్ల కొన్ని పదవులు పోయినా కూడా వాళ్ళందరినీ దగ్గరుండి.